Hello friends, hi, how are you? నేను మీ పల్లవి. ఈరోజు మనం ఫ్రూట్ సాలెడ్ని తయారీ విధానం చూద్దాము. దానికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి కావాల్సిన ingredients. So first of all మనకు కావాల్సింది కస్టర్డ్ పౌడర్. సో ఇది మనకి మార్కెట్లో ఈజీగా అవైలబుల్ దొరుకుతుంది. సో ఇది మనకి ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. థర్టీ ఫైవ్ రూపీస్కి hundred grams. Okay friends, custard powder. మనకి కస్టర్డ్ పౌడర్ మనం హాఫ్ లీటర్ మిల్క్కి ఒక టూ టే టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. So sugar one cup, as per taste మీరు వేసుకోండి. స్వీట్నెస్ బట్టి మీరు ఇంకా యాడ్ చేసుకుంటారో ఇంకా తక్కువ వేసుకుంటారో మీ ఇష్టము. ఇంకా మనము కాగపెట్టుకున్న మిల్క్. సో మనం ఇది ఎలా మిక్స్ చేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం లైట్గా మిల్క్ పోసుకొని, సో ఇప్పుడు ఇందులో కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని మనం మంచిగా స్మూత్ బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. లంప్స్ అనేవి లేకుండా మంచిగా స్మూత్గా మిక్స్ చేసుకోండి. మనకి ఇది ఈజీగానే మెల్ట్ అవుతుంది, ఎందుకంటే పౌడర్ చాలా స్మూత్గా ఉంటుంది, స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్నాక, ఓకే, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇది పక్కకు పెట్టేసుకుందాం. అలాగే ఇలైచీ పౌడర్, ఇలైచీని మనం పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇది మనం లాస్ట్లో వేసుకుంటాం ఇలైచీని. ఇప్పుడు ఒక బౌల్లో స్టవ్ మీద పెట్టుకొని ఈ మిల్క్ని మనం అందులో పోసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకొని షుగర్ మెల్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని మంచిగా మిక్స్ చేస్తూ కలపాలి. నెక్స్ట్ షుగర్ అనేది మెల్ట్ అయిందాక కలపాలి. సో మనం కలుపుతూ ఉండాలి. సో మనకి ఇది షుగర్ మిక్స్ అయింది. ఇప్పుడు మనం ఇందులో మనం ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకొని పెట్టుకున్నాం చూడండి, ఇది మనము ఆ మిల్క్లో యాడ్ చేసేసుకోవాలి. సో ఈ మిల్క్లో ఇది మనం వేసేసుకుందాం. కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలిపేసుకుందాం. సో ఈ విధంగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ మనకి ఇప్పుడు ఇది వాటర్ వాటర్ మిల్క్ లాగా ఉంది చూడండి. ఈ కన్సిస్టెన్సీ మనకి కొంచెం థిక్నెస్ వస్తుంది. కొంచెం మిల్క్ అనేది మనము వేడి చేసుకుంటే ఇలా కొంచెం థిక్నెస్ వస్తుంది. కొంచెం అయ్యాక వస్తుంది, చూద్దాము. చూడండి, అప్పటికే కొంచెం థిక్నెస్ వచ్చింది. ఇంకా కొంచెం ఇలానే పెడితే థిక్నెస్ వస్తుంది. మనము లో ఫ్లేమ్లోనే బాయిల్ అనేది చేసుకోవాలి మిల్క్. చూడండి, ఇందాకటికి ఇప్పటికి కొంచెం థిక్నెస్ అయింది. ఇలానే కొంతసేపు వేడి చేసుకుంటే ఇంకా కొంచెం థిక్నెస్ వస్తుంది. మీరు చేస్తే మీకు తెలిసిపోతుంది మిల్క్ అనేది ఎంత చిక్కపడుతుంది అనేది తెలిసిపోతుంది మీకు. కలిపేటప్పుడు మన చేతికి కొంచెం టైట్గా అనిపిస్తుంది అనమాట. చూడండి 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 ఇందాకటికి ఇప్పటికి ఎంత థిక్ అయింది. అలానే ఇంకొంచెం సేపు పెట్టుకుందాము. సో కొంచెం థిక్ అయ్యాక మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, అలానే మీరు కలుపుతూ ఉండాలి. స్టవ్ మీద పెట్టి వెళ్ళొద్దు, కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద అడుగు అంటుతుంది. మనకి అడుగు అంటకుండా చేసుకోవాలి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ విధంగా కన్సిస్టెన్సీలో సరిపోతుంది. మనం ఇప్పుడు ఇది స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాం. సో మనకి ఇది సాలడ్కి కావాల్సిన మిల్క్ కన్సిస్టెన్సీ, పౌడర్ అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా. సో ఈ థిక్నెస్ కన్సిస్టెన్సీ మనకి సరిపోయినట్టు. సో ఇది సైడ్లో పెట్టుకొని చల్లారిందాక వెయిట్ చేద్దాం. సో ఒకసారి మీరు షుగర్ టేస్ట్ చేసి చూడండి, సరిపోతే ఓకే, సరిపోకపోతే ఇప్పుడు కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మిల్క్ హీట్గానే ఉంది కాబట్టి షుగర్ ఈజీగా మెల్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో దీన్ని సైడ్కి పెట్టుకొని మనం ఇది చల్లారిందాక వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇది చల్లార పెట్టుకునే ముందు మిల్క్ అనేది హీట్లో ఉంటుంది కదా, ఇదే హీట్లో ఉన్నప్పుడు మనము ఇలాచీ దంచి పెట్టుకున్న పౌడర్ని, సో ఈ పౌడర్ని ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మనము కలుపుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది చల్లారటానికి పక్కకి పెట్టేసుకుందాం ఫ్యాన్ కింద. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మనం చూద్దాము. అంతకంటే ముందు ఇది మనకి చల్లారాలి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మనకి ఇది మిల్క్ అనేది రెడీ అయింది, మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది మనం చూద్దాము. దానికోసం ఫ్రూట్స్కి మనం ఫ్రూట్స్ అనేది తీసుకోవాలి, దాన్ని మంచిగా కట్ చేసుకోవాలి. సో ఇందులో మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇవి వేస్తున్నాను. So banana.
చేసుకున్నాక మళ్ళీ కలు కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఈ విధంగా ఫ్రూట్స్ కట్ చేసుకొని దీన్ని మళ్ళీ ఇంకా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకుంటే మనకి తినడానికి చాలా ఈజీ అవుతుంది. ఓకే, ఇలా చిన్న చిన్న కట్ చేసుకోండి. సో ఇవన్నీ ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ ఈ విధంగా అన్నీ మిక్స్ చేసి కట్ చేసుకొని ఇలా మిక్స్ చేసి పెట్టుకుంటే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా చిల్లు చిల్లుగా చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం అన్నీ కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక చాలా చల్లగా అయ్యాక సర్వింగ్ బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని మనం టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది.
అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి క్లిక్ చేస్తే నేను అప్డేట్ చేసిన మరిన్ని వీడియోలు మీ దాకా చేరుకుంటాయి. Okay friends, thank you for watching. Bye.